ఒక పాము రాజు కూతురు కడుపులో ఉంటుంది. ఆ పాము రాజకుమారిని తన వశంలో ఉంచుకుంది. రాత్రి అయినప్పుడు అది కొంత సమయం రాజకుమారి నోటి నుండి బయటకు వచ్చి అడవి వైపు వెళ్ళేది. ఉదయం కాకముందే మళ్ళీ ఆమె లోపలికి వెళ్ళిపోయేది. రాజకుమారికి తన లోపల ఒక పాము నివసిస్తోందని ఏమాత్రం తెలియకుండానే ఆమె పూర్తిగా ఆ పాము వశంలో ఉండేది. రాజమహల్లో ఎవరికీ రాజకుమారి లోపల ఏడడుగుల పాము ఉందని ఏమాత్రం ఊహించలేదు. అందరూ రాజకుమారికి ఏదో వ్యాధి సోకిందని అనుకునేవారు. దీని కారణంగా ఆమె ఎల్లప్పుడూ స్పృహ తప్పిన స్థితిలో ఉండేది. ఎంతో పెద్ద వైద్యులు, హకీంలు కూడా ఈ విషయాన్ని కనుగొనలేకపోయారు. భరత్ రాజమహల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది వైద్యులు, హకీంలు రాజకుమారిని నయం చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు చూశాడు. ఒక మూలలో నిలబడి నిశ్శబ్దంగా భరత్ ఈ దృశ్యాన్ని గమనిస్తాడు. సాయంత్రం సమయం అయినప్పుడు అందరూ వైద్యులు, హకీంలు ఒక్కొక్కరుగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు భరత్ మంత్రి వద్దకు వెళ్ళి, మంత్రి గారు, అందరూ తమ ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని అన్నాడు. భరత్ మాటలు విన్న మంత్రి అతన్ని రాజ వద్దకు తీసుకెళ్తాడు. మంత్రి భరత్ ప్రతిపాదనను రాజు ముందు ఉంచాడు. అన్ని వైపుల నుండి నిరాశపడిన రాజు ఒకసారి అనుమానంగా భరత్ వైపు చూసి దుఃఖంతో ఇలా అన్నాడు. చెప్పు, నీవు నా కూతురు వ్యాధిని ఎలా చికిత్స చేస్తావు? భరత్ రాజుకు నమస్కరించి ఇలా అన్నాడు. మహారాజా, నాకు ఒక రాత్రి మీ కూతురుతో ఉండటానికి అనుమతి ఇవ్వండి. అప్పుడు నేను ఏదైనా నిర్ణయానికి రాగలను. ఇంకొక విషయం మహారాజా, రాజకుమారితో నేను ఒక్కడినే ఉండాల్సి వస్తుంది. అప్పుడైతేనే నేను ఏకాగ్రతగా రాజకుమారి వ్యాధిని కనుగొనగలను. భరత్ ఆత్మవిశ్వాసంతో కూడిన మాటలు రాజు మనసులో కొంచెం ఆశ కలిగించాయి. రాజు భరత్ రాత్రి రాజకుమారితో ఏకాంతంలో ఉండే అనుమతినిచ్చాడు. రాజు అనుమతి లభించగానే భరత్ రాజకుమారి గదిలోకి వెళ్ళి ఆమె నుండి కొంత దూరంలో నిశ్శబ్దంగా కూర్చొని ఆమెను గమనించసాగాడు. రాత్రి పన్నెండు గంటలు అయిన వెంటనే స్పృహ తప్పిన స్థితిలోకి ఉన్న రాజకుమారి నోటి నుండి పాము బయటకు వచ్చి మహల్ పరిసరాల నుండి అడవి వైపు వెళ్ళింది. ఇదంతా చూసి భరత్ ఆశ్చర్యపోయాడు. అతడు ఏమీ చేయకుండానే నిశ్శబ్దంగా అక్కడే కూర్చున్నాడు. రాత్రి చివరి జాము ముగిసే సమయంలో ఆ పాము తిరిగి వచ్చి రాజకుమారి చంద్రకళ నోటి ద్వారా ఆమె లోపలికి పూర్తిగా ప్రవేశిస్తుంది. భరత్ ఊపిరి బిగబట్టి ఈ దృశ్యాన్ని చూశాడు. ఇదంతా చూసిన అతడికి రాజకుమారి వ్యాధికి మూలం ఈ పామేనని అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఉదయం అయినప్పుడు రాజు చంద్రసేన భయం మరియు ఆతృత కలిగిన భావాలతో గబగబా అడుగులు వేస్తూ తన మంత్రితో కలిసి రాజకుమారి గదిలోకి వచ్చాడు. ఆతృతగా భరత్ని అడిగాడు, చెప్పు బాబు, నీవు ఏ నిర్ణయానికి వచ్చావు? నా కూతురు బాగుపడుతుందా? అప్పుడు భరత్ ఇలా అన్నాడు, మహారాజా, రాజకుమారి వ్యాధి నాకు తెలిసిపోయింది. దేవుని దయ వల్ల ఆమె తప్పకుండా కోలుకుంటుంది. నాకు రేపు రాత్రి సమయం ఇవ్వండి మరియు నాకు ఒక కత్తి, మట్టితో నిండిన పెద్ద బుట్ట సిద్ధం చేయండి అని అన్నాడు. భరత్ మాటలు విన్న రాజుకు చాలా ఊరట కలిగింది. అతడు మంత్రికి భరత్ అడిగిన సమస్త సామాగ్రి అందించమని ఆదేశించాడు. ఇప్పుడు అందరూ రాత్రి కోసం ఎదురుచూస్తున్నారు.